హాయ్ అండి, welcome back to the channel. Meenakshi అయితే అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదే టైంలో మీనాక్షికి ఎదురుగా అక్షయ్ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడు అక్షయ్ అయితే ఫోన్లో ఇలా మాట్లాడుకుంటుంటాడు. జాబ్ చిన్నదా పెద్దదా అని నేను చేయట్లేదురా. ఇప్పుడు మా ఫ్యామిలీ ఉన్న పరిస్థితుల్లో నేను జాబ్ చేయడం అన్నది చాలా అవసరం రా. ఖాళీగా ఉండకుండా నేను జాబ్ చేస్తున్నందుకు హ్యాపీగా ఉంది. అడిగిన వెంటనే నాకు ఉద్యోగం వచ్చేలా చేసినందుకు చాలా thanks రా అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అక్షయ్. అవునరా, బిజినెస్లో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి జాబ్లో జాయిన్ అయిన వెంటనే డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఆర్డర్స్ వచ్చాయి. నా మార్కెటింగ్ స్కిల్స్ ఇలానే చూపిస్తే 6 నెలల్లోనే తప్పకుండా ప్రమోషన్ వస్తుందనుకుంటా. ఇంకా అక్షయ్ వెనకైతే ఒక కారు వస్తూ ఉంటుంది అక్షయ్ని వెనక గుద్దడానికి. అది చూసిన మీనాక్షి అయితే వెంటనే అక్షయ్ని ఎలానా కాపాడాలని మీనాక్షి అక్షయ్ని కాపాడబోయి మీనాక్షికి అయితే తలకి దెబ్బ తాకుతూ ఉంటుంది. అప్పుడు అక్షయ్ అయితే అమ్మా అమ్మా ఎవరు మీరు అని అడుగుతుంటే అక్షయ్ అయితే మీనాక్షి ఫేస్ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అయ్యో రక్తం వస్తుందమ్మా మీకు, పదండి హాస్పిటల్ తీసుకెళ్తాను. ఏమొద్దు బాబు పర్వాలేదు అని మీనాక్షి అంటూ ఉంటే రక్తం వస్తే పర్వాలేదంటారేంటండి, ఫనీ ఫస్ట్ ఎయిడ్ అని చేపిస్తాను పదండి. వద్దు బాబు అలా అనకండి అమ్మా, నా ప్రాణాన్ని కాపాడారు మీరు, నేనేం చేసినా తక్కువే అవుతుంది, కాదనకండి ప్లీజ్. ఇంకా అక్షయ్ అయితే మీనాక్షిని ఆటోలో తీసుకువెళ్తూ ఉంటాడు. అదే టైంలో చక్రధర్ పంపించిన రౌడీ అయితే వాళ్ళని ఫోటో తీస్తూ ఉంటాడు. అప్పుడు అక్షయ్ అయితే మీనాక్షితో ఇలా అంటుంటాడు, మీ ఇల్లు ఎక్కడమ్మా, మీ ఇల్లు ఎక్కడో చెప్తే డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించిన తర్వాత మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. ఇది మా ఊరు కాదు బాబు, ఇక్కడ నాకు ఇల్లు లేదు. అంటే మీ వాళ్ళెవరు లేరా అమ్మా? నా కూతురు నా కొడుకు ఈ ఊర్లోనే ఉంటున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో నాకు తెలియదు బాబు. అదేంటి వాళ్ళు మీకు అడ్రస్ చెప్పలేదా? చెప్పారు బాబు, వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళాను, వాళ్ళు ఇల్లు మారిపోయారంట. మళ్ళీ ఇల్లు మారిపోయిన విషయం మీకు చెప్పలేదా? వాళ్ళు నాకు చెప్పడానికి నా దగ్గర ఫోన్ లేదు బాబు, నేను మీకోసం వచ్చానని చెప్దామంటే వాళ్ళ ఫోన్ నంబర్ రాసుకున్న ఫోటో ఎక్కడికో ఎగిరిపోయింది బాబు. ఎక్కడైనా కనిపిస్తారేమో అని వాళ్ళ కోసమే అని 2 రోజుల నుంచి ఇలా ఊరంతా వెతుకుతున్నాను బాబు. ఇంకా ఆరాధ్య అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆరాధ్య దగ్గరికి పార్వతి వచ్చి, బుజ్జి తల్లి దేని గురించి అంత ఆలోచిస్తున్నావమ్మా? అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అయితే, స్కూల్కి రెడీ అవ్వలేదేందమ్మా, ఈరోజు స్కూల్ లేదా? ఉంది తాతయ్య, కానీ వెళ్ళను. అప్పుడు కమల్ వచ్చి, ఏంటి బంగారం నీకు ఒంట్లో బాగాలేదా, తలనొప్పా జ్వరమా, ఏమైంది బంగారం? నాకేం కాలేదు బాబాయ్. అప్పుడు అవన్నీ కూడా వచ్చి, ఆరాధ్య స్కూల్కి టైం అయిపోతుంది, ఇంకా స్కూల్ యూనిఫామ్ వేసుకోలేదేంటి? అప్పుడు పార్వతి అయితే అవనితో ఇలా అంటూ ఉంటుంది, స్కూల్కి వెళ్ళనంటుంది అవని ఆరాధ్య. అప్పుడే అవని అయితే, అవునా ఏమైందమ్మా ఎందుకు వెళ్ళనంటున్నావు? నేను ఫ్యామిలీ ట్రీ రాశాను కదమ్మా, అందులో అమ్మమ్మ తాతయ్య పేర్లు రాయలేదు కదా, ఎందుకు రాలేదని పల్లవి పిల్లి శ్రేయ పిన్ని అడిగినట్టే స్కూల్లో టీచర్స్ కూడా అడుగుతారు, సమాధానం చెప్పకపోతే క్లాస్లో స్టూడెంట్స్ అందరూ నన్ను ఎగతాళి చేస్తారమ్మా, అందుకే వెళ్ళకూడదనుకుంటున్నానమ్మా. అప్పుడే పల్లవి వచ్చి, దానికి నువ్వు అంతగా ఫీల్ అవ్వడం దేనికి ఆరాధ్య? ఒకవేళ నిన్నెవరైనా అడిగితే మీ అమ్మమ్మ తాతయ్య చనిపోయారని చెప్పు అని పల్లవి అంటుంటే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు అవని అయితే, పల్లవి పిచ్చి పిచ్చిగా వాగొద్దు. అప్పుడు పల్లవి, నేనేమన్నానని నా మీదకి నోరులేస్తున్నావు? అప్పుడు కమల్, అనకూడని మాటలని మళ్ళీ ఏమన్నానంటావేంది? కొంచెం కూడా బుద్ధి లేదా నీకో? అప్పుడు బామ్మ, ఓసేయ్ చిన్నపిల్లకి చెప్పాల్సిన మాటలవేనా? నోటికి ఏదొస్తే అది వాగేయడమేనా? చిన్నపిల్లలకి ఏదైనా చెప్పేటప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టు, వాళ్ళు బాధపడకుండా ఉండేటట్టు మాట్లాడాలి కానీ చావు గురించి చెప్పడం ఏంది పల్లవి అని రాజేంద్ర అంటూ ఉంటే అప్పుడు పల్లవి, నేనేం మాట్లాడినా మీకు తప్పుగానే అనిపిస్తుంది. నేను అన్న దాంట్లో అసలు తప్పేముంది? అవని అక్క వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పట్లేదు, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పదు, ఏం చేస్తున్నారో చెప్పదు. చెప్పనప్పుడు నేనే కాదు ఎవరైనా నాలానే అంటారు. అవని అక్క అనాథని తెలిసే తను పెళ్లి చేసుకున్నానని నిన్న బావగారు చెప్పారు. అనాథ అంటే తనకి ఎవరు లేరనే కదా అర్థం. లేని వాళ్ళ గురించి చనిపోయామనుకుంటే తప్పేంటి? చెప్తే తప్పేంటి? మీ అమ్మ నాన్న గురించి మాట్లాడితే నీకంత కోపం రోషం పొడుచుకొచ్చినప్పుడు వాళ్ళ గురించి నువ్వే చెప్పొచ్చు కదక్క. ఎవరైనా అడిగితే ఏం సమాధానం చెప్పక చిన్నపిల్ల ఆరాధ్య ఎంత ఫీల్ అవుతున్నప్పుడు నేనంటే తప్పేంటి? ఇది ఎవరికి అర్థం కదా. అప్పుడు శ్రేయ అయితే ఇంకెలా అంటూ ఉంటుంది, ఇది మీ అమ్మ నాన్నకు సంబంధించిన విషయము మా అమ్మ నాన్నకు సంబంధించిన విషయమో కాదు, అనాథకు సంబంధించిన విషయం, అవన్నీ మనకెందుకులే రండి అని శ్రేయ అయితే శ్రీకర్ని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు పార్వతి బాధపడకవని పుండు మీద కారం చల్లినట్టు వాళ్ళు అలా మాట్లాడుతుంటే బాధపడకుండా ఎలా ఉంటుంది పాపం అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు కమల్, వదినా నువ్వు బాగుండాలి అని కోరుకునే వాళ్ళు ఏదైనా అంటే బాధపడాలి కానీ నిన్ను నీ మంచితనాన్ని చూసి ఓర్వలేని మనుషుల గురించి నువ్వు పట్టించుకోవద్దు. పల్లవి శ్రేయాలో ఎలాంటి వాళ్ళు అనేది నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. అలాంటి వాళ్ళ మాటల గురించి నువ్వు బాధపడ్డం ఏంటి వదినా? అసలు పల్లవి అలాగానే నువ్వు దాని చెంప పగలగొట్టుంటే అన్ని మాటలు మాట్లాడేదే కాదు. అప్పుడు శ్రేయ వదిన కూడా భయపడి నోరు మూసుకుని ఉండేది. ఆడదాని మీద చెయ్యి చేసుకోవడం తప్పు అంటారు కాబట్టి నేను ఆ పని చేయలేకపోతున్నాను వదినా. ఇక పల్లవి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు చక్రధర్ ఇలా అనుకుంటుంటాడు, అసలు మీనాక్షి సిటీ కిందకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? నా గురించి అవనికి నిజం చెప్పడానికి వచ్చి ఉంటుందా? ఒకవేళ అందుకోసమే వచ్చి ఉంటే ఈ పాటికి అవని కలిసి నేనే అవని తండ్రిని ఈ పాటికి చెప్పేసి ఉండేది కదా. అసలు మీనాక్షి ఎక్కడుంది, ఏం చేస్తుంది? అప్పుడే చక్రధర్ దగ్గరికైతే ఒక రౌడీ వస్తూ ఉంటాడు. నమస్తే సార్. ఇదంతా రాజేశ్వరి అయితే చూస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు? మా అన్న పంపించారు సార్. అన్న వాడెవడు? అదే సార్, మీరెవరినో వెతకమని మా అన్నకి చెప్పారంట కదా. అవునరా, వాడు రాకుండా నిన్ను పంపించాడండి? వాళ్ళ అమ్మాయికి బాగలేదని ఊరికి వెళ్ళారు సార్. మీరు చెప్పిన పని పూర్తి చేయమని నాకు చెప్పాడు. అందుకే ఆమె గురించి ఒక విషయం చెప్దామని వచ్చాను. దొరికింది అది? ఎక్కడుంది? ఎక్కడో తెలియదు సార్, కానీ నీ ఉదయం ఆమెని ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్ళడం చూశాను సార్. ఎవరు తీసుకెళ్లారా? తెలియదు సార్, కానీ ఆమెను తీసుకెళ్ళడం నేను ఫోటో తీశాను సార్. ఆ విషయం అన్నకి చెప్తే ఆ ఫోటో మీకు చూపించమని చెప్పాడు సార్, అందుకే వచ్చాను, చూడండి ఇదిగోండి సార్ అని చక్రధర్కి అయితే ఫోటో చూపిస్తూ ఉంటాడు ఆ రౌడీ. చక్రధర్ అయితే రౌడీని లాగి చెంప మీద ఒకటిస్తూ ఉంటాడు. నన్ను కొడతారండి సార్, ఈ ఫోటోలో కనిపిస్తున్నారా చూడరా చూడు. అది కనిపించిన వెంటనే వాడిని నాలుగు పీకి దాని చుట్టూ పట్టుకొని లాక్కొని రాక ఫోటో తీయడం ఏంట్రా రాస్కెల్, దొరికిందని వదిలేస్తావా, బుద్ధుందారా నీకు, నగ్గి ముఖం వేసుకుని నా ముందు నిలబెడతావేట్రా, ఆ మీనాక్షి ఎక్కడుందో వెళ్ళి వెతుకు పో. ఇంకా చక్రధర్ అయితే ఒకసారి రాజేశ్వరిని చూస్తూ ఉంటాడు. చక్రధర్ దగ్గరికి రాజేశ్వరి వస్తూ ఉంటుంది. ఇంకా అతన్ని ఎవరినో మీనాక్షిని వెతకమని చెప్తున్నారు. ఎవరండి ఆ మీనాక్షి? మాట్లాడారంటే మీనాక్షి వెతకమని మీరు ఎవరికో చెప్పడం ఏంటి? ఎవరా మీనాక్షి? అది అది మీనాక్షి అంటే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్. తనకి మెంటల్ కండిషన్ బాలేక పాపం ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంట. నా ఫ్రెండ్ టెన్షన్ పడుతుంటే వాడికి హెల్ప్ చేద్దామని మీనాక్షిని వెతకమని చెప్తున్నాను అంతే. మీరు ఇలా టెన్షన్ పడడం చూస్తుంటే మీరు చెప్పేది నిజం అనిపించట్లేదు. మీరు చెప్పింది నాకు నమ్మబుద్ధి కావడం లేదు. హేయ్, తిక్క తిక్కగా మాట్లాడుతున్నావేంటి? అయినా నీ నమ్మకాలతో నాకేం పనుంది? నేనేం తిక్క తిక్కగా మాట్లాడట్లేదు. నాకు నిజం తెలియకూడదు అన్నట్టుగా మీరే ఏదో కవర్ చేస్తున్నట్టుగా టెన్షన్ పడుతూ మాట్లాడుతున్నారు. అదే నేను టెన్షన్గా ఉన్నానా, సీరియస్గా ఉన్నానా, హ్యాపీగా ఉన్నానా, ఇవన్నీ అవసరమా నీకు? నాకు 1.25 లక్షల పనులుంటాయి, 100 టెన్షన్లుంటాయి. అయినా వాటి గురించి నీకెందుకు? ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్ల ఆరాలు తీయడం మానేసి వెళ్ళి పని చూసుకో వెళ్ళు. మీరు ఇంత గొంతు తెంచుకొని మాట్లాడినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు, అబద్ధం నిజం అయిపోదు. మీరు నాకు చెప్పింది అబద్ధం అని నాకు అర్థమైంది. మీరు దాస్తున్న నిజమేంటని తెలిస్తే నా రియాక్షన్ కూడా వేరేలా ఉంటుంది అని పార్వతి అయితే వెళ్ళిపోతుంటుంది. ఇది ఇంట్లో ఉందన్న విషయం మర్చిపోయి ఆ రౌడీ విధవతోటి మీనాక్షి గురించి మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. ముందే మీనాక్షి ఎక్కడుందో అని తెలియక నేను టెన్షన్ పడుతూ ఉంటే ఇప్పుడు ఆ మీనాక్షి గురించి దీనికి లేనిపోటి డౌట్లు మొదలయ్యాయి. అసలు ఎక్కడుంది మీనాక్షి? దాన్ని తీసుకెళ్ళింది ఎవరు? ఇంకా అక్షయ్ అయితే ఆటోలో ఇంటికి వస్తుంటాడు మీనాక్షిని తీసుకొని. అప్పుడు మీనాక్షి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ తీసుకొచ్చావేంటి బాబు? ఇదే అండి మా ఇల్లు. మీ పిల్లలు ఎక్కడున్నారో కనిపించట్లేదు అని చెప్పారు కదా, వాళ్ళు మీరు కలుసుకునే వరకు మీరు మా ఇంట్లోనే ఉండండి అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. నేను మీ ఇంట్లో ఉండడం ఏంటి బాబు? మీరు నా ప్రాణాలు కాపాడారు. దాని కృతజ్ఞతగా మీకు చిన్న సాయం చేసే అవకాశం నాకు ఇవ్వండి అమ్మ, కాదనకండి అమ్మ ప్లీజ్. ఇంకా అక్షయ్ అయితే మీనాక్షిని ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా పార్వతి అయితే అక్షయ్తో ఇలా అంటూ ఉంటుంది, అరే నీకేమీ కాలేదు కదా అంటుంటే అప్పుడు అక్షయ్ అయితే నాకేమీ కాకుండా ఒక ఆవిడైతే నన్ను కాపాడింది. ఆవిడ కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది. అప్పుడు పార్వతి అయితే వెళ్ళి ఆమెను తీసుకురమ్మా అంటుంటే మీనాక్షి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అవని కూడా మీనాక్షి వెనక్కి వెళ్తూ ఉంటుంది.